ఆకతాయితనంతో కూడిన అజ్ఞానము లేక తెలివిలేని మూర్ఖ జనము ఏమో తెలియదు కానీ ఈ సమాజంలో మనిషిని మనిషిని ప్రేమించలేనటువంటి తత్వం కలిగినటువంటి అనేక మంది ఇప్పటికే ఉన్నారండి, ఇప్పటికే ఉన్నారు. దానికి నేను ఒక వీడియో చూపిస్తాను. మరి ఆ వీడియో చూసిన తర్వాత మనము దాని గురించి మాట్లాడుకుందాం. చూస్తున్నారు కదండి, ఏ విధంగా ఆయన పైన బుట్టలు వేస్తున్నారు, సంచి లాంటిది. ఆయన పైన తలంబ్రాలు అట్లాంటివి చల్లుతున్నారు, నీళ్ళలాగున్నాయి. తర్వాత ఆయన్ని హేళనగా కొడుతున్నారు, ఆయన పైన బట్టలు వేస్తున్నారు. ఆయన ఎట్లా కనబడుతున్నాడు అసలు? ఇంత ఘోరం చేస్తే అసలు మీరు మనుషులేనా? మీరు అమ్మ అబ్బకి పుట్టారా అసలు? అసలు మీరు అడవుల్లో బ్రతికొచ్చారా? ఆ విధంగా చేయడానికి అసలు మనసు ఎట్లా వచ్చిందిరా పనికి మళ్ళీ సన్నాసులారా, పొరంబోకులారా? అక్కడ ఉన్న పెద్దలు కూడా చోద్యం చూస్తున్నారు కదరా. అసలు మీరు మనుషులేనా? నీ అమ్మ నీ అబ్బ ఏ విధంగా పెంచారా మిమ్మల్ని? వాళ్ళు కూడా అదే విధంగా ఉంటారు. అదే విధంగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని వదిలేసి సమాజంలో ఇట్లాంటి పనులు చేయమని పూనుకుంటున్నారు. పనికి మళ్ళీ పోరంబోకు ఎదవ సన్నాసులారా. బుద్ధి జ్ఞానం ఉంటే ఫస్ట్ మీ తల్లిదండ్రులని తన్నాలి. అసలు మీ తల్లిదండ్రుల్ని తంతే మీకు బుద్ధి వస్తుంది. అసలు ఆయన ఏం చేశాడురా? ఆయన చూస్తుంటే పాపం అనిపించట్లేదురా పనికి మళ్ళీ లఫుట్ ఎదవల్లారా. చూశారు కదా, మనిషిని మనిషిని ప్రేమించలేనటువంటి పరిస్థితి. ఆ పెద్ద ఆయన, ఆ పూజారి గారు తన పని చేసుకోవడానికి అక్కడికి వచ్చాడు. ఏంటి, పెళ్లి జరిపించడానికి వచ్చాడు. వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ ఆకతాయి పొరంబోకు లఫుటి ఎదవలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆయన పైన కుంకుమ జల్లుతూ, లేదా ఒక సంచి లాంటిది బుట్ట లాంటిది ఆయన పైన వేస్తూ, ఆయన మీద రాళ్ళు రువ్వుతూ, ఆయన మీద బట్టలు వేస్తూ ఎంత దిగజారిపోయి ప్రవర్తిస్తున్నారంటే ఆయన మీద వీళ్ళని ఏమనాలి అసలు? ఈ పొరంబోకు ఎదవల్ని అసలు ఏమనాలి? ఈ హిందుత్వంలో ఒక శ్లోకం ఉందండి, సర్వే జన సుఖినో భవంతు అని అంటారు కదా. మరి అది వీళ్ళకి వీళ్ళ తల్లిదండ్రులు నేర్పలేదా? లేదా వాళ్ళ గురువులు నేర్పలేదా? వాళ్ళ చదువుకునే దగ్గర ఆ యొక్క గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇట్లాంటివన్నీ వీరికి నేర్పలేదా? అసలు ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులని కానీ తాట తీస్తే అంటే వాళ్ళని గాలికి వదిలేసి, వాళ్ళ తల్లిదండ్రులు విచ్చలవిడిగా వదిలేసి వాళ్ళని, వాళ్ళు ఏం చేసినా వాళ్ళని సమర్థిస్తూ ఉంటారు కదా కొంతమంది. అట్లాంటి వెధవ తల్లిదండ్రుల వల్ల, వెధవ తల్లిదండ్రుల వల్ల ఈ వెధవలు తయారవుతున్నారు. అంటే యథాదేవా తథా భక్త అంటలా, తల్లిదండ్రులు కూడా అట్లాగే ఉంటారు. ఎవరైతే ఆ పూజారి పైన, ఆయన పైన రాళ్ళు రువ్వుతున్నారో వాళ్ళు చేసినటువంటి పనులు వాళ్ళ తల్లిదండ్రులు స్వాగతించారు కాబట్టే ఈ యొక్క పనికి వీళ్ళు ఒడిగట్టారని అనిపిస్తుంది. ఇంకొకటండి, ఇంకొకటి, అక్కడ ఉన్నటువంటి పెద్దలు, అంటే కొంతమంది అంటారు కదా పిన్న పెద్దలు, పెళ్లి పెద్దలు అని అంటారు కదా, కనీసం వాళ్ళైనా ఈ తంతుని ఆపుతున్నారా? ఎవరైనా సరే ఇలా చేయకూడదు అనేసి వాళ్ళని ఆపుతున్నారా? వాళ్ళు కూడా తానా అంటే తందానా అంటూ వంత పాడుతూ ఆ పూజారి గారిని ఎంత చులకనగా చూస్తున్నారు. బుద్ధుందా అక్కడ ఉన్న వాళ్ళకి? ఇది పిఠాపురంలో జరిగింది అనుకుంటా బహుశా. బుద్ధి, లజ్జ, జ్ఞానం, కడుపుకు తినేది అన్నమే అయితే ఈ విధంగా చేయరు. వీళ్ళు తినేది అన్నం కాదు, వీళ్ళు ఆరు బయట ఉండే తింటారనుకుంటా బహుశా, అందుకని ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇంకోటి అడుగుతున్నానండి, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేదా హిందుత్వ భావజాలం కలిగిన వాళ్ళు, మేము హిందుత్వాన్ని ఉద్ధరించేస్తున్నాం, మేము పూజారులను గౌరవిస్తాం అని కొంతమంది వంత పాడుతుంటారు కదా, కొంతమంది పోరంబోకు ఎదవలు. ఈ మధ్య స్కూల్ మీద కూడా దాడి చేశారు, క్రైస్తవుల పైన దాడి చేస్తారు, ముస్లింల పైన దాడి చేస్తారు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు ఇప్పుడు? ఆయన చూస్తుంటే చాలా మనసు కరిగిపోతుందండి. ఆ వ్యక్తిని చూస్తుంటే మనసు కరగట్లే మీకు? ఏమైపోయారా? వాళ్ళని వెళ్ళి బెదిరించచ్చు కదా, వాళ్ళని నాలుగు తగిలించవచ్చు కదా, బెత్తంతో నాలుగు తగిలించవచ్చు కదా. ఎక్కడికి వెళ్ళారు మీరందరూ? వేరే వేరే ఏమైనా జరిగితే మాత్రం పరిగెత్తి వస్తూ అందరినీ వాళ్ళని మీ యొక్క పదజాలంతో మాట్లాడుతూ ఆ దుసురు మాటలు, ఆ యొక్క బ్యాడ్ వర్డ్స్, అంతేకాదు వాళ్ళని కొట్టడం, ఇట్లాంటివి చేస్తారే. మరి ఆ యొక్క పురోహితుని దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళలేదు? ఆయన్ని చులకనగా మాట్లాడి చులకనగా చేసినటువంటి ఆ వెధవ పొరంబోకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు మాట్లాడలేదు మీరు? అన్యాయం కనిపించట్లే? నేను చెప్తున్నానండి, నా మనస్ఫూర్తి చెప్తున్నాను. ఆ పూజారి గారిని చూస్తుంటే మనసు కరిగిపోతుందండి, తరిగిపోతుంది నాకు నిజంగానే. ఎంత మంచి మనసు ఆయనది. అసలు ఆయన కోపడుతున్నాడు, కానీ వాళ్ళని ఏమనలేనటువంటి పరిస్థితి. ఒకవేళ ఏమనంటే ఇంకా ఎక్కువగా కొడతారేమో ఆయన్ని. అట్లాంటి స్థితిలో ఉన్నారు వాళ్ళు. ఎంత దరిద్రం అండి.
కాబట్టి ఇప్పటికైనా స్పందించండి, ఇట్లాంటివి జరగకుండా. ఇట్లాంటివి ఎక్కడి నుంచి జరుగుతున్నాయంటే ఈ మూవీస్ ఉన్నాయి కదా, మూవీస్లో కూడా ఈ పంతులు గారిని ఈ విధంగా అవహేళన చేస్తూ తీస్తూ చాలా మూవీస్ వచ్చాయి కదా, అందులో నుంచి తీసుకో ఉంటారు. వీళ్ళ తప్పు కాదు, ఫస్ట్ వాళ్ళ తప్పు, వాళ్ళని తన్నాలి అసలు. ఎవరిని? ఈ డైరెక్టర్లు ఉన్నారే, పనికి మళ్ళీ ఎదవలు ఉన్నారే, వాళ్ళని తన్నాలి అసలు నిజంగా అండి. ఇట్లాంటి పూజారుల్ని కొంచెం ఆదరించండి, ఆదరించండి, వాళ్ళకి తోడ్పడండి. ఎందుకంటే సమాజానికి వాళ్ళు ఎంతైనా అవసరం ఉంది, హిందుత్వానికి సమాజానికి అవసరం ఉంది కదా, క్రైస్తవులకు అవసరం లేకపోయినా. కొంచెం ఆదరించండి. అంతేగాని ఈ విధంగా హేళన చేస్తూ ఈ విధంగా చేస్తే మాత్రం నిజంగా వాళ్ళు మాకు వాళ్ళు ఎవరో తెలియదు, కానీ నిజంగా మాకు కానీ తెలిస్తే నిజంగానండి నాలుగు దెబ్బలు తగిలించి ఆయన దగ్గర తీసుకెళ్ళి ఆయన కాలు పట్టిద్దాం అసలు. అవునండి, ఆమె కాలు పట్టిద్దాము. అక్కడున్న ఆ పనికి మన సన్నాసులు కూడా చోద్యం చోద్యం చూస్తున్నారు అసలు. ఆయన ఆ విధంగా చేస్తుంటే పాపం అనిపించట్లేదంటారా పొరంబోకి ఎదవల్లారా? ఇట్లాంటి వాళ్ళని గౌరవించండి, ఇట్లాంటి వారిని ప్రేమగా చూడండి. వీళ్ళు సమాజానికి అవసరం ఎంతైనా ఉంది. ఎట్లాంటి వారిని మీరు ఆ విధంగా చేయాలంటే, కొంతమంది పొరంబోకులు ఉన్నారు కదా, అటు వీధుల మీద తిరుగుతూ ఒక జోలు ఒకటి ముందేసుకుని తిరుగుతూ ఉంటాడు, ఒక పిలకేసుకుని పనికి మళ్ళీ సన్నాసి పొరంబోకి ఏదో ఒకడున్నాడే రాధా మనోహర్ దాస్, వాడిని అనండి. మేము మిమ్మల్ని నిజంగానే ఇట్లాంటి వాళ్ళని కానీ మీరు కానీ అంటే మేము స్వాగతిస్తాం దానికి. నేనైతే ఒకరు అవసరం లేదు, నేను స్వాగతిస్తా. చిన్న డ్రైవరు, సారీ, చిన్న జిఆర్, చిన్న జిఆర్ అట్లాంటి వాళ్ళు అనండి. వీళ్ళు ప్రమాదం ఈ సమాజానికి, వీళ్ళరా ప్రమాదం ఈ సమాజానికి, పనికి మళ్ళీ ఎదవల్లారా అంటే. ఎందుకంటున్నానంటే సమాజంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడంలో వీళ్ళు ముందున్నారు. అట్లాంటి పురోహితులను కాపాడండి, వాళ్ళని ఆదరించండి, వాళ్ళని ప్రేమించండి, వాళ్ళని హక్కుని చేర్చుకోండి, వాళ్ళకి కావాల్సింది ఇవ్వండి, వాళ్ళు జీవనం కొనసాగించాలి, వాళ్ళు కుటుంబాన్ని పోషించాలి. వాళ్ళు చేసేటువంటి ఆ యొక్క పనికి మీరు గౌరవం ఇవ్వండి.